Vallabhaneni Vamsi కస్టడీపై ఉత్కంఠ కొనసాగుతోంది. ఆయన్ను కస్టడీకి ఇస్తారా లేదంటే బెయిల్ ఇస్తారా అనేది ఉత్కంఠ రేపుతోంది. ఆయన్ను తమ కస్టడీకి ఇవ్వాలంటూ పోలీసులు వేసిన పిటిషన్తో పాటు ఆయన వేసిన బెయిల్ పిటిషన్పై ఇవాళ విచారణ కొనసాగనుంది. దీంతో కోర్టు ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది ఇప్పుడు సస్పెన్స్ గా మారింది. సత్యవర్ధన్ అనే దళిత వ్యక్తిని కిడ్నాప్ చేశారంటూ వల్లభనేని వంశీని అరెస్ట్ చేశారు పోలీసులు. ప్రస్తుతం జైల్లో రిమాండ్లో ఉన్న వల్లభనేని వంశీని పది రోజుల కస్టడీకి ఇవ్వాలంటూ పోలీసులు ఎస్సీ ఎస్టీ ప్రత్యేక కోర్టులో పిటిషన్ వేశారు. ఇదే సమయంలో వంశీ తరపు న్యాయవాదులు కూడా బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. తాను అనారోగ్యంతో ఇబ్బంది పడుతున్నానని, జైల్లో తనకు బెడ్ ఇప్పించాలని, ప్రత్యేక వైద్య సదుపాయాలు కల్పించాలని, ఇంటి నుంచి భోజనాన్ని అనుమతించాలని పిటిషన్లో పేర్కొన్నారు. తనపై కుట్రపూరితంగా, కక్షపూరితంగా కేసు పెట్టారని ఆరోపించారు. సత్యవర్ధన్ను కిడ్నాప్ చేశారనేది తనపై అక్రమంగా పెట్టిన కేసు అని చెప్పారు. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి తిరుమలరావు అందిస్తారు. తిరుమలరావు.
ఝాన్సీ, సత్యవర్ధన్ కిడ్నాప్ కేసు సంబంధించి వల్లభనేని వంశీపై ఇప్పటికే కేసు నమోదు చేయడం జరిగింది. దీనికి సంబంధించి వల్లభనేని వంశీ రిమాండ్ కూడా ఉన్నాడు. అదే దీనికి సంబంధించి ఏదైతే ఉన్నాడో వల్లభనేని వంశీని కస్టడీ తీసుకుని విచారిస్తే మరికొన్ని నిజాలు వస్తాయని చెప్పేసి ఇప్పటికే పోలీసులు కస్టడీ పిటిషన్ దాఖలు చేశారు. మరోవైపు వల్లభనేని వంశీకి బెయిల్ మంజూరు చేయాలంటూ వల్లభనేని వంశీ తరపు న్యాయవాది బెయిల్ పిటిషన్ జారీ చేయడం జరిగింది. దానిలో పాటు రిక్వెస్ట్ గా మరో పిటిషన్ అయితే దాఖలు చేయడం జరిగింది. వల్లభనేని వంశీకి నిద్రపోతున్న సమయంలో వెన్నుపూసకు సంబంధించి కొంచెం ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి నాకు ప్రత్యేకంగా ఒక బెడ్ ఏర్పాటు చేయాలంటూ పిటిషన్ వేశారు. దానిలో భాగంగానే అదేవిధంగా నాకు అనారోగ్యం గురవుతున్నాను, కొంచెం ఆహారం ఇబ్బందికర విధంగా జైల్లో ఉంది కాబట్టి నాకు ఇంటి నుంచి ఆహారం తెచ్చుకునే విధంగా ఏర్పాట్లు చేయాలంటూ పిటిషన్లు పేర్కొన్నారు. ఈ మూడు పిటిషన్ల మీద ఈ రోజు విజయవాడ ఎస్సీ ఎస్టీ స్పెషల్ కోర్టులో వాదోపవాదనలు జరగనున్నాయి. ఇప్పటికే దీనికి సంబంధించి ఇరు వర్గాలు తమ తమ పిటిషన్లు అయితే దాఖలు చేయడం జరిగింది. కస్టడీకి ఇవ్వాలంటూ కస్టడీకి తీసుకుని విచారిస్తే మరికొన్ని నిజాలు వెలుగు చూస్తాయంటూ పోలీసులు ఇప్పటికే పిటిషన్లో పేర్కొన్నారు.
తిరుమలరావు,
మొత్తం టోటల్ గా పది రోజులు కస్టడీకి ఇవ్వాలంటూ పేర్కొనడం జరిగింది. వల్లభనేని వంశీ విచారించిన సమయంలో కొన్ని నిజాలు వస్తాయి, అసలు ఎవరు ఈ కిడ్నాప్ చేయించారు, దీని వెనక ఎవరు పాత్ర ఉండాలని చెప్పేసి పోలీసులు అయితే కస్టడీ పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. ఝాన్సీ,
అంటే తిరుమలరావు, ఇటు కస్టడీ పిటిషన్ ప్రధానంగా బెయిల్ పిటిషన్ ఇవాళ విచారణ జరగబోతోంది కదా, అంటే వల్లభనేని వంశీకి ప్రధానంగా ఊరట లభించే అవకాశం ఉందా? ఎలా ఉండబోతుంది పరిస్థితి?
అంటే ఈ రోజు ఝాన్సీ వల్లభనేని వంశీ సంబంధించి మూడు పిటిషన్ల మీద ఎస్సీ ఎస్టీ కోర్టులో విచారణ జరగనుంది. ఈ పిటిషన్ సంబంధించి ఇప్పటికే ఇటు వల్లభనేని వంశీ తరపున న్యాయవాది, అదేవిధంగా పోలీసుల తరపున పబ్లిక్ ప్రాసిక్యూటర్ పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. ఈ పిటిషన్లు పూర్తిగా నిన్న న్యాయమూర్తి విచార పరిశీలించారు. పరిశీలించిన తర్వాత ఈ రోజు ఏదైతే ఉందో ఇటు వల్లభనేని న్యాయవాదికి సంబంధించి కానీ ఇటు ఎవరైతే ఉన్నారో పబ్లిక్ ప్రాసిక్యూటర్ సంబంధించి కానీ నోటీసులు ఇవ్వనున్నారు. ఆ నోటీసులు ప్రధానంగా ఇటు వీళ్ళు ఇచ్చిన పిటిషన్ సంబంధించి కౌంటర్ దాఖలు చేయాలని చెప్పేసి పీపీకి ఒక నోటీసు, అదేవిధంగా ఎవరైతే ఉన్నారో ఇది వల్లభనేని కస్టడీ పిటిషన్ పోలీసులు దాఖలు చేశారు కాబట్టి ఇటు వల్లభనేని తరపున న్యాయవాది కూడా నోటీసులు ఉన్నారు. అదే దీని నోటీసులు ఆ సారాంశం ఏంటంటే ఈ ఇద్దరు ఇరు వర్గాలకు సంబంధించిన న్యాయవాదులు వీళ్ళు ఇచ్చిన పిటిషన్లకు సంబంధించి ఇరు వర్గాలు ఇప్పుడు పోలీసులు ఇచ్చిన పిటిషన్లకు వల్లభనేని వంశీ తరపున న్యాయవాది కౌంటర్, అదేవిధంగా పీపీ ఇచ్చిన దానికి ఇటు కౌంటర్ ఇవ్వాలని చెప్పేసి నోటీసులో ప్రధాన సారాంశం.
Okay
ఈ రెండు వాదనల మీద ఈ రోజు నోటీసులు ఇస్తారా లేకపోతే ఎప్పటికీ కౌంటర్ దాఖలు చేస్తారనేది తెలియదు. కౌంటర్ దాఖలు చేసిన తర్వాత ఇటు బెయిల్ పిటిషన్ మీద కానీ ఇటు కస్టడీ పిటిషన్ కానీ వాదోపవాదాలు జరగనున్నాయి.
okay
ఓవరాల్ గా ఇదంతా ఈ వీక్ అంతా పట్టే అవకాశం అయితే కనిపిస్తుందని చెప్పేసి న్యాయ నిపుణులు అయితే చెప్పడం జరుగుతుంది. Jhansi.
right, thank you Tirumalarao.